ఉదయం సదస్సు ఉండే ఆల్ ట్రేడ్ యూనియన్ సదస్సు. ఇది మే ఇరవై తేదీన అఖిల భారత జాతీయ స్థాయిలో సార్వత్రిక సమ్మె నిర్వహించాలని చెప్పి కార్మిక సంఘాలు కలిసి ఇచ్చిన పిలుపులో భాగంగా.
ఏ పార్టీలు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు, మహిళా కామ్రేడ్స్ అందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. సరే, ఇవాళ ఎన్నికైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఏఐటిసి మరి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఏఐటిసి రాష్ట్ర ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక చరిత్ర కలిగి కార్యకర్తత్వం వహిస్తున్న మరి ఏఐటి మరి ఈ దేశంలో ఒక బలమైన కార్మిక ఉద్యమం, లక్షలాది మంది కార్మిక నుంచి మరి దేశ స్వతంత్రం కానీ అటు తర్వాత నిరంతరం పోరాటం నిర్వహిస్తున్న మరి ఏఐటిసి ఆధ్వర్యం ఇవాళ ఎమ్మెల్సీగా మీరు సన్మానం చేస్తున్నందుకు చాలా సంతోషపడతా ఉన్నాను. మరి ఇవాళ మనం అనేక సంవత్సరాలుగా మరి ఈ శాసనసభలో ఉభయ తెలుగు రాష్ట్రాలల్లో మరి దేశవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టుల ప్రాతినిధ్యం మరి చట్టసభలలో తగ్గిపోతున్న తరుణంలో ఒక అవకాశం ఈ శాసనమండలి రావడం, మరి అందువల్ల అనేక మంది అది కార్మిక వర్గం కానీ, రైతాంగం కానీ, మరి అది కాంట్రాక్ట్ బేసిక్ కార్మికులు కానీ, అసంఘటిత వర్గం కార్మికులు అనేక మంది ఇవాళ మా తరపున మాట్లాడతారు. అవసరం ఉందనేటువంటి అభిప్రాయం రాష్ట్రంలో కలుగుతూ ఉంది. ఎందుకంటే చట్టసభలలో ఒకనాడు నుండి కేఎల్ మహేంద్ర గారు, అదేవిధంగా రాజ్యసభకు రాజా బహదూర్ గౌడ్ లాంటి వాళ్ళు, మరి రైతాంగంకి వెళ్ళి కామ్రేడ్ ధర్మం వాళ్ళు అనేక మంది మరి గతంలో మన పార్టీ ఉద్యమంకి వెళ్ళి వచ్చినటువంటి మరి రైతులు కార్మిక ఉద్యమంకి వెళ్ళి చట్టసభలలో ఉండేవాళ్ళు. కానీ గత పది పదిహేను సంవత్సరాలుగా కార్పొరేట్ రాజకీయాలు వచ్చిన తర్వాత కోటీశ్వర్లు కోటీశ్వర్లు వెయ్యి కోట్లు ఉన్న వాళ్ళు, రెండు వేల కోట్లు ఉన్న వాళ్ళు చట్టసభలలో ఎలా తోపుగా ఓట్లు కొనుగోలు చేసి చట్టసభలలో ప్రాతినిధ్యం మరి మళ్ళీ కమ్యూనిస్టు పార్టీకి ఒక సాధారణ కార్యకర్తకు మరి అవకాశం వచ్చినందుకు నిజంగా ఇలా వచ్చింది. సరే, ఇప్పుడే మన బోస్ గారు చెప్పారు. సరే, అదేవిధంగా యేసురత్నం గారు, బాలరాజు గారు, యూసుఫ్ గారు అదేవిధంగా మాట్లాడినటువంటి మన నాయకత్వం కూడా చెప్పడం జరిగింది. సరే, ముఖ్యంగా ఇలా మరి నిజంగా ఏదైతే ఆశ, ఏదైతే ఇలా మరి కార్మిక వర్గం కానీ, రైతాంగం కానీ, మరి నిరుద్యోగ యువకులు కానీ అనేక మంది ఏ రకంగానైతే ఆశిస్తుర్రో నిజంగా ఆ ప్రజల తరపున మరి గలమిప్పి ఆ సమస్యల పరిష్కారం కోసం ఆలోచింపజేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సరే, నాకు మరి ఏఐటీసీగా నిజంగా చాలా, ఎందుకంటే ఇలా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి మనం పెద్ద ఎత్తున కార్మిక వర్గ ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఇవాళ ఒక సవాల్ ఎదుర్కొంటా ఉన్నాం. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాల్ని కాలరాస్తూ మరి ఇవాళ ఓ పెద్ద ఎత్తున మనం సవాలు ఎదుర్కొన్న తరుణంలో మరి ఇవాళ కార్మిక ఉద్యమాన్ని రక్షించడానికి, కార్మికుల పక్షంగా పోరాటం నిర్వహించడానికి మరి మనం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి దీనికి నిజంగా చట్టసభలల్లా తప్పకుండా ఈ కార్మిక ఉద్యమానికి ఏఐటీసీ నాయకత్వానికి సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. రాబోయే కాలంలో నిజంగా మనం మరి ఈ పది సంవత్సరాల్లో చట్టసభలో లేకపోవడం మూలంగా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. సరే, ఇవాళ ఒక అవకాశం సరే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మన ఎన్నికల ఒప్పందంలో భాగంగా మనకు వచ్చింది. సరే, అయినా కూడా మనం గతంలో ఏ రాజకీయ పక్షంగా మిత్రపక్షంగా ఉన్నా అది ప్రజల పక్షంగానే మనం ఉన్నాం. ఇలా ఏ సమస్య మీద కూడా ఏదైతే ఇలా శాసనసభలో మరి సాంబశివరావు గారు మరి ఇలా శాసనసభలో మాట్లాడుతూ ఉండు, సమస్యల పరిష్కారం కోసం ఉండో ఆ రకంగా నేను ముందుకు తీసుకుపోవడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఉమ్మడి నల్లగొండ జిల్లా మరి ఆ ప్రాంతంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కామ్రేడ్ ధర్మభిక్షం లాంటి వాళ్ళు మునుగోడు నియోజకవర్గంలో పోటీ చేసిన సందర్భంగా మరి అక్కడ పార్టీ ఉద్యమం రావడం జరిగింది. మరి యేసురత్నం గారు చెప్పినట్టు ఆ రోజుల్లో మునుగోడు నియోజకవర్గంలో నేను అనుకుంటా హైదరాబాద్కి వెళ్ళే చాలామంది కామ్రేడ్స్ వచ్చేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి కనీసం ఏజెంట్లు కూడా కూర్చోలేని దిశలో గ్రామాలల్లో మన పార్టీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న తరుణంలో ఆనాడున్నటువంటి ప్రజాస్వామిక వాతావరణం కోసం మరి ఆనాడున్నటువంటి రౌడిజానికి వ్యతిరేకంగా మరి కమ్యూనిస్ట్ పార్టీగా అనేక రకాలుగా ప్రజా ఉద్యమాలు జరిగినాయి. అందువల్ల నేను కింది స్థాయికి వెళ్ళి పార్టీ ఏజెంట్లు కూర్చోలేని గ్రామాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళం కనుక మన కార్యకర్తలు కానీ మన కామ్రేడ్స్ యొక్క కష్ట నష్టాలు ఇలా ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో మన కళ్ళారా మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల తప్పకుండా నిజంగా నిజంగా మన పార్టీ కూడా రాష్ట్ర పార్టీ నాయకత్వం కానీ జాతీయ పార్టీ నాయకత్వం కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే ఇలా చట్టసభలలో ఎమ్మెల్సీ రావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇవాళ మరి దీన్ని కూడా సరే కొంత అభిప్రాయాలు ఉన్నా కూడా ఆఖరికి మన పార్టీ ఏకాభిప్రాయంతోనే నేను ఎన్నిక కావడం వల్ల ఏ అవకాశం నాకు ఇచ్చారు, ఎంత నమ్మకంతో ఇలా చట్టసభలకు మన పార్టీ పంపించుతో ఆ శాసన మండలిని కూడా దాన్ని ఉపయోగించడానికి మరి గత పాత నాయకులు కేఎల్ మహేంద్ర లాంటి వాళ్ళు, లేకపోతే ఇవాళ రాజ్ బహదూర్ గౌర్ లాంటి వాళ్ళు, ధర్మభూషణ్ లాంటి వాళ్ళు, లేకపోతే మా ఉజ్జిన్ నారాయణరావు లాంటి వాళ్ళు, అనేక మంది ఏక ఏ కమ్యూనిస్టు విలువలతో నిలబడ్డటువంటి నాయకులుగానే ప్రవర్తించి ఈ కమ్యూనిస్టు ఉద్యమాన్ని కార్మిక ఉద్యమం కోసం మరి బలోపేతం చేయడానికి మన వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం ఎలాంటి కమ్యూనిస్టం కనుక మనం అనేక రకాల ఇబ్బందులు నిజంగా మనం గ్రామాలలో పార్టీ ఉద్యమాన్ని, కార్మిక సంఘాన్ని రక్షించుకోవడానికి మరి ఇవాళ గత పది సంవత్సరాల కాలంలో మరి ఏ తెలంగాణ ఉద్యమం కోసం అయితే వచ్చిందో అనేక రకాలుగా మనం కార్మిక ఉద్యమం మరి అనేక సంక్షోభాలు ఎదుర్కొంది. అది ఆర్టీసీ యూనియన్ కావచ్చు, సింగరేణి కావచ్చు, లేకపోతే కాంట్రాక్టు కార్మికులు కావచ్చు, ఒక నిర్బంధకాండ ప్రయోగిస్తున్న కాలంలో మన ఏఐటీసీ మొక్కవోని ధైర్యంతో తమ శక్తి కొలది పనిచేసినటువంటి నాయకత్వం ఉన్నది. మీ అందరికి కూడా నేను ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వానికి మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం సమ్మెలు నిర్వహించినాం, అనేక నిత్యం ఇవాటి కూడా పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. తప్పకుండా మనం ఏదైతే ఈ తెల ఈ తెలుగు నేల మీద ఈ భారతదేశంలో ఏదైతే మనం కార్మిక ఇలా పార్టీ కూడా నిజంగా కార్మిక సంఘం ఏఐటీసీ అగ్రగామి సంస్థ, కమ్యూనిస్ట్ అంటేనే మరి కార్మిక వర్గాన్ని నాయకత్వం వహించే పార్టీ కనుక తప్పకుండా మీ అందరికి కూడా తమ వంతుగా నా వంతుగా నా శాయశక్తుల మీ సంఘానికి ఏఐటీసీకి తప్పకుండా మన కార్మిక ఉద్యమానికి నేను మరి సహకారం అందిస్తానని ఈ సందర్భంగా మరి ప్రకటిస్తూ, అదేవిధంగా మరి ప్ర అన్ని రకాలుగా ఏ అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ కూడా ప్రయత్నం చేస్తూ మనమంతా కూడా ముందుకు పోదామని మరి ఈ అవకాశం ఈ సందర్భంగా నన్ను పిలిచి ఆహ్వానించినటువంటి రాష్ట్ర కమిటీకి మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు. సరే, యేసురత్నం గారు చెప్పినట్టు నేను ఎనభై ఐదు ఎనభై ఆరునే వారు మరి అక్కడ ఆ ప్రాంతంలో ఒక నాలుగు ఎంపీ ఏంటి కౌన్సిలర్ సత్తయ్య కామ్రేడు ఒక నాలుగైదు కౌన్సిలర్ నుండి బలమైన ఆ ప్రాంతం ఉద్యమం ఉన్నటువంటి ప్రాంతంలో ఒక సంవత్సరం కాలం పాటు నేను మరి ఉన్న సమయంలో వారు కూడా నాకు సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా నేను నిజంగా మొన్ననే చాలామంది నల్గొండ మీటింగ్ పెడితే ఈ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల అనేక మంది కామ్రేడ్స్ సహాయ సహకారాలు మన కడుపులో పెట్టుకొని సాధినటువంటి గ్రామాలు ఉన్నాయి. మరి అనేక మంది మిత్రుల సహకారంతోనే ఇవాళ ఎమ్మెల్సీగా రావడానికి నేను నిలబడడానికి కూడా ఆ రకంగా నిలబడ్డాం. అందువల్ల వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ నేను తప్పకుండా మీ సంఘ నేను ఎమ్మెల్సీగా ఉన్నా నేను ఎందుకంటే తప్పకుండా మీకు నా మీ మీ సమస్యల మీద మాట్లాడడానికి కానీ నా వంతుగా మరి రిప్రజెంటేషన్ కానీ తప్పకుండా నేను అవకాశం ఇస్తానని మా అందరికీ కూడా బోసు కానీ మరి యూసుఫ్ కానీ బాలరాజు కానీ మీ అందరు కూడా మంచి నాయకత్వానికి సహకారం ఉంటుందని నేను మరొకసారి ప్రకటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.